మరి అంతలా భయపెట్టేస్తే ఎలాగమ్మా?
బాధ్యత ఎలాగో లేదు అంకుల్, భయమన్నా ఉండాలిగా.
ఎండి నన్ను చూడకుండా నన్ను కూడా తిడతావేమోని నా భయం.
చాచా,
ఇంకేంటి కబుర్లు? ఏమంటున్నారు మీ అమ్మగారు?
ఎప్పట్లా నా పెళ్లి గోలే. పెళ్లి చూపులు ఇంట్లో పెడితే నేను తిడుతున్నానని ఈవిడే బయటికి వెళ్ళి వాళ్ళని కలిసి వస్తుంది.
పాపం, ఆవిడ కోసమైనా నువ్వు కొంచెం అడ్జస్ట్ అవ్వచ్చు కదా.
లైఫ్ లాంగ్ కలిసి ఉండాలంటే కనెక్ట్ అవ్వాలి కదా అంకుల్.
అసలు నీ కనెక్ట్ అయ్యేవాడు ఎన్ని సముద్రాల అవతల ఉన్నాడో ఏంటో.
హాయ్రా,
హాయ్, ప్యారిస్ నుంచి అర్జెంటుగా రమ్మన్నావు, ఏంట్రా సంగతే?
ఇండియాకి వెళ్దామని
ఇప్పుడు అక్కడికి ఎందుకు?
చూస్తున్నావు కదరా, ఎట్టు చూస్తున్నావు నల్ల కోట్లు తెల్లగడ్డాలు. పోనీ బయటకు వచ్చి చూద్దాం అనుకుంటే ఆకాశాన్ని కప్పేసే అంత బిల్డింగ్లు, నేల కనిపించకుండా కార్లు. ఎన్ని రోజులైందిరా ఆ చెట్లు ఆ పొలాలు. బయటకు వచ్చి చూస్తే ఆ చీరలు చుడిదారులు చూసి.
అయితే ఏమంటావు ఇప్పుడు?
అవును, ఇండియాలో ఒక ప్రాజెక్ట్ టేకప్ చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాం కదా, వాళ్ళకి ఫోన్ చేసి మనం టేకప్ చేస్తున్నాం చెప్పు.
అనుకున్నాం.
మొనాటి నుంచి బ్రేక్ కావాలరా.
బ్రేక్ తీసుకో young man.
Hi sir,
నేను ఇచ్చే బ్రేక్ తర్వాత నీ బ్రేక్ తీసుకుందో కానీ.
have a seat sir.
Thank you. Dais మీద చూస్తే కాబోయే బిల్లనేలా కనిపించావు. ఇక్కడ చూస్తుంటే కాలేజీకి వెళ్ళే మా అబ్బాయిలా కనిపిస్తున్నావు. ఓకే, స్ట్రైట్గా పాయింట్కి వచ్చేస్తాను.
Sure sir,
నీ బ్యాంక్ బ్యాలెన్స్ 200 కోట్లు పెరిగేలా నీకు డీల్ ఇస్తాను.
200 కోట్ల?
ఓకే అంటే రేపే సంతకం చేద్దాం.
thank you, but no thanks sir, I'm not interested.
Number సరిగ్గా విన్నామో లేదో, 200 crores, రెండు పక్కన 9 సున్నాలు.
చెప్పాను కదా, not interested.
College కురాళ్ళ మాట్లాడుతున్నాం అనుకున్నాను, ఆలోచనలు కూడా అలాగే ఉన్నాయి.
డబ్బు అవసరమే సార్, డబ్బు మాత్రమే అవసరం కాదు. Nice meeting you.
200 crores రా. అసలు ఫిగర్ వింటుంటేనే నా నోట్లోంచి మాట రావట్లేదు. అలాంటిది అంత సింపుల్గా రిజెక్ట్ చేస్తావేంట్రా?
నువ్వు ఆ 200 కోట్ల గురించి ఆలోచించడం మానేసి ముందు ఇండియాకి 2 టికెట్లు బుక్ చేసే పనిలో ఉండు.
ఏంటి మేడం, మొన్న చూసిన కుర్రోడు కూడా ఓకే అవ్వలేదా?
లేదురా, అబ్బాయి ఫోటో చూసి ఓకే చేశాడని ఆనందపడితే మా అమ్మాయి కనీసం వాడి ఫోటో కూడా చూడకుండానే నోనేసింది.
పోన్లే మేడం, ఆ కుర్రోడు మరీ యావరేజ్గా ఉన్నాడు.
అంతేనంటావా? ఒకసారి ఇది చూడు.
నిజం చెప్పమంటారా, మొన్న వచ్చినడే బెటర్ మేడం.
పోరా, అందరికీ వంకలు పెడతావు నువ్వు.
కాఫీ తాగుతారా?
పట్రా పో, ఏదోటి కొనకపోతే కూర్చోనివ్వరుగా.
ఓకే.
ఫోటోల కంటే బయటే బాగున్నావు అబ్బాయి. ఎవరికోసం చూస్తున్నావు? మీ వాళ్ళెవరైనా రావాలా?
అమ్మాయి ఏది?
అది రాదు బాబు.
ఓ, కాఫీ స్మెల్ పడదా?
పెళ్లి చూపుల కాన్సెప్టే నచ్చదు.
మరి నన్ను ఎందుకు పిలిచారు?
నాతో మాట్లాడు బాబు, నాకు నచ్చితే నేను దాంతో మాట్లాడతాను.
కాఫీ షాప్లో పెళ్లి చూపులు అరేంజ్ చేస్తే కొత్త ట్రెండ్ అనుకున్నా, ఓపెన్ మైండెడ్ ఫ్యామిలీ అనుకున్నా, కనీసం ఇక్కడ కూడా రాలేదంటే తనతో ఫ్యూచర్ ఎలా ఉంటుందో I can imagine.
Babu Babu,
Hi daddy.
Hey.
ఇల్లేంటి ఇంత ప్రశాంతంగా ఉంది? ప్రభావతి లేదా?
లేదు, సాయంత్రమే గుడికని వెళ్ళింది.
ఓ, ఇంకా రాలేదా?
నువ్వు 7 అడుగులు నడిస్తే 700 ప్రదక్షిణాలు చేస్తానని ఆ ఏడుకొండల స్వామికి మొక్కుకుందట. నమో వెంకటేశ.
నేను ఇంకా నడవలేదుగా.
అమ్మో వచ్చేసింది రాక్షసి.
ఆ ఫోన్ ఇటు కాల్ చేస్తా.
ఎక్కడికి వెళ్తుంది? వచ్చేస్తుంది. అదిగో వచ్చేసింది మా తల్లి.
అయ్యయ్యో, అబ్బబ్బబ్బా,
అలసిపోయినట్టున్నావు పాపం.
అబ్బో, అయ్యయ్యో, కాళ్ళు నొప్పులు, అమ్మో అబ్బబ్బా.
బాబ్బా.
ఎక్కడికి వెళ్ళావు?
చూస్తే తెలియట్లేదా? వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళాను, ప్రసాదం తీసుకో.
కొత్త చీర, ప్రసాదం, పూలు, కాలు నొప్పులు, ఇదంతా బాగానే మేనేజ్ చేసావు. గుడికి వెళ్తే కొబ్బరికాయ కొట్టుకొని వస్తారు, ఇలా పట్టుకొని రారు. నువ్వు మారవా?
నేను మానను.
అమ్మా, ఇలా చేస్తే పెళ్ళిళ్ళు కావే.
పోనీ ఎలా చేస్తే అవుతాయి చెప్పు, అదే చేస్తాను.
బొమ్మలు అలంకరించి కూర్చోపెట్టడం, నేను నచ్చానో లేదో అని స్కాన్ చేసి చెప్పడం నా వల్ల కాదదంతా.
నువ్వు నచ్చలేదని ఎవరు చెప్పారు? కనెక్ట్ అవట్లేదని నువ్వేగా వచ్చిన సంబంధాలు కట్ చేస్తున్నావు.
నువ్వు చూపించిన వాడికి కనెక్ట్ అవుతానా?
అవ్వాలంటే ముందు ఎవడో ఒకణ్ణి చూడాలిగా. నీ ఈడు పిల్లలు పిల్లల్ని కని వాళ్ళని స్కూలుకు పంపిస్తుంటే నీ పెళ్లి చేయటం కోసం నేను రోడ్లు పట్టుకుని తిరుగుతున్నానే. ఇదంతా నా తలరాత.
I can't tolerate all this.
మీకిది
సత్యం. సత్యం. హలో సత్యం గారు.
Good morning ma'am.
Ma'am, deep గా థింక్ చేసి ఇంకో డిజైన్ తయారు చేసాం మేడం. మీరు చూసారంటే మైండ్ బ్లాక్ అయిపోద్ది, ట్రస్ట్ మీ.
ఎంత తీసుకుంటావు?
Thank you. అయినా మేడం మీకు నచ్చుతుందని. అయినా మన మధ్య నెగోషియేషన్ ఏంటి మేడం, మీరే చూసి ఎంత కొద్ది ఇచ్చేయండి.
ఈ డిజైన్ కాదు, మళ్ళీ వేరే డిజైన్ వేయకుండా ఉండడానికి.
Thank you ma'am. సరదా గారు, మీ సెల్ఫీలోకి వచ్చే లైక్స్ లెక్క పెట్టుకోండి, మా స్కెచ్ జోలికి రావద్దు ప్లీజ్.
మేము కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ చేస్తున్నాం. అవగానే ఇన్ఫార్మ్ చేస్తాను. You can visit that.
Madam.
ఏం చూస్తున్నావు?
అది మేడం.
ఫోన్ ఇటు ఇవ్వు. ఇవ్వు. ఏంటిది?
లోపలే దాచేయాలనుకుంటాను మ్యామ్, కానీ తన్నుకుంటూ బయటకు వచ్చేస్తుంది.
ఏంటది?
Talent ma'am.
ఇంకోసారి ఆఫీస్లో బయటకు వస్తే ఊడిపోతుంది.
ఏంటది మ్యామ్?
ఉద్యోగం.
రాక్షసి.
ఏంటమ్మా ఆర్కిటెక్ట్ పై అలా అరిచేశావు?
మరి మన కంపెనీ కాన్సెప్ట్ ఏంటి? వాడిచ్చిన డిజైన్ ఏంటి అంకుల్? కామన్ సెన్స్ ఉండాలి కదా.
కరెక్టే, మరీ ఎక్కువ స్ట్రిక్ట్గా ఉంటున్నావా భూమి? మన ఆఫీస్ స్టాఫ్ కూడా నిన్ను చూసి భయపడుతున్నారు.
స్కూల్కి వెళ్ళాలని ఏ పిల్లాడు అనుకుంటాడు అంకుల్? అందరు ఆడుకోవాలనే అనుకుంటారు. కానీ చదివితేనే కదా బాగుంటారు.
నేను చెప్పేది వాళ్ళ గురించి కాదమ్మా, నీతో నువ్వు ఎక్కువ స్ట్రిక్ట్గా ఉంటున్నావా అని.
నేను స్ట్రిక్ట్గా లేనప్పుడు ఎవరు నన్ను సీరియస్గా తీసుకోలేదు. ఇప్పుడు స్ట్రిక్ట్గా ఉంటే ఎవరు దగ్గరికి తీసుకోవట్లేదు. నిజం చెప్పాలంటే నేను ఎలా ఉండేదాన్నో గుర్తులేదు. అసలు ఎలా ఉండాలో తెలియట్లేదు.
Hello Akash.
Hello uncle, how are you?
నేను బాగున్నానమ్మా. ప్రయాణం ఎలా జరిగింది? గౌతమ్ చెప్పాడు నువ్వు వస్తున్నావని.
మీరు ఫ్రీ అయితే రేపు మీ ఆఫీస్కి వచ్చి కలుస్తాను అంకుల్.
పరాయి వాట్ల ఆఫీస్కి ఏంటయ్యా, ఇంటికి రా.
Sure uncle.
రే, నువ్వేమో చీరలు చుడిదారులు అన్నావు, ఇక్కడేమో బిల్డింగుల సైజ్ పెరిగి బట్టల సైజ్ తగ్గిపోయింది.
ఏ చీ ఆపరా.
నీతో ఇదే గొడవరా, నువ్వు చూడవు ఇంకెవరిని చూడనివ్వవు.
Hi uncle.
Hi Akash, మావాడే వచ్చినంత ఆనందంగా ఉందయ్యా. గుర్తుపట్టావా ఆకాష్?
Hi aunty.
ఏం బాబు, బావున్నావా?
బాగున్నాను ఆంటీ.
మావాడెలా ఉన్నాడు?
He's fine aunty.
ఏడాదికోసారైనా వచ్చి అమ్మా నాన్నని చూసి వెళ్ళమని చెప్పు బాబు వాడికి. సరే, కాఫీ తీసుకొస్తాను.
సరే ఆంటీ.
సిఎన్ఎన్లోని ఇంటర్వ్యూ చూసా, చాలా గర్వంగా అనిపించింది.
Thanks uncle.
ఇంటికెళ్తున్నావా, కొన్నాళ్ళుంటావా?
యాక్చువల్లీ ఒక ఇంపార్టెంట్ పని ఉంది అంకుల్, అది మాట్లాడదామని వచ్చాను. అవును అంకుల్.
రామా, అక్కడే ఆగిపోయావేంటి? ఇతను ఆకాష్, మా గౌతమ్ ఫ్రెండ్.
హాయ్.
తను
భూమి.
మీకు ముందే పరిచయం ఉందా?
యా.
తెలుసు అంకుల్, కాలేజ్లో సేమ్ బ్యాచ్.
ఓ, 1 మినిట్, మీరు కూర్చోండి, నేను వస్తాను.
ఓకే అంకుల్.
హలో.
చాలా రోజులు అయింది కదా.
Yeah.
You look very different. ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఏం లేదు, చిన్న బిజినెస్. నువ్వు?
సో ఆకాష్, ఏదో ప్రాజెక్ట్ అన్నావు, ఓకే అయిందా?
ఆల్మోస్ట్ ఓకే అయిపోయినట్టు అంకుల్.
భూమి తెలుసు కదా, తను వెరీ ఫేమస్ ఆర్కిటెక్ట్.
ఓ,
ఆర్కిటెక్ట్ అంటే గుర్తొచ్చింది, మాతో చిన్న ప్రాజెక్ట్ ఉంది, నువ్వు ఫ్రీగా ఉన్న టైంలో ఒకసారి చూస్తే బాగుంటుంది.
మన ప్రాజెక్ట్కి ఇంత పెద్ద ఆర్కిటెక్ట్ ఎందుకు అంకుల్?
ఏంటమ్మా ఎక్కువ చార్జ్ చేస్తాడనా? బడ్జెట్ ఎక్కువ అవుతుందని మా భూమి భయం.
అదేం లేదు uncle. One second. Hello, raw materials రాలేదని ఇప్పుడా చెప్పడం? పని చేత కాకపోతే ఇంటికి వెళ్ళిపోండి. Bloody morons. నీట్గో uncle, sorry. Bye Akash.
Bye.
ఏంటి ఆకాష్, కంగారు పడ్డావా? కొంచెం కోపం ఎక్కువ కానీ మనసు మంచిది.